Hello, good evening. Welcome to ARS News Channel. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ పతనానికి చవిచూశాయి. ఇన్వెస్టర్లను టెక్ మహీంద్రా, రిలయన్స్, హెచ్డిఎఫ్సి మినహా అన్ని కంపెనీ షేర్లు కూడా భారీ పతనాన్ని చవిచూశాయి. ఈరోజు సెన్సెక్స్ ఒక దశలో 800 పాయింట్లు మేర నష్టపోయింది. దీంతో సాయంత్రానికి 436 పాయింట్లు నష్టపోయి 84,666 వద్ద స్థిరపడింది. నిఫ్టీ-50 120 పాయింట్లు నష్టపోయి 25,839 వద్ద స్థిరపడింది. ఈ విధంగా ఉంటే ఈరోజు ఎక్కువగా టాటా కంపెనీకి చెందిన స్టాక్స్గా ఉన్న టాటా స్టీల్స్, టాటా మోటార్స్, ట్రెంట్ వంటి స్టాకులు భారీ పతనాన్ని చవిచూశాయి. ఇదిలా ఉంటే ఈ ఒక్కరోజునే ఇన్వెస్టర్ల సంపద సుమారుగా 7 లక్షలకు పైగా ఆవిరైపోయింది. మరి ఈ రోజు స్టాక్స్ మార్కెట్లో 8వ తేదీ సోమవారం భారీ నష్టాలను చవిచూశాయి. విదేశీ మదుపరుల అమ్మకాలు దిగడంతో పాటు రూపాయి విలువ బలహీనపడటం ముఖ్యంగా ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. స్మాల్ క్యాప్ మరియు మిడ్ క్యాప్ సూచీలు భారీగా పతనమయ్యాయి. అలాగే యుఎస్ ఫెడ్ రేట్లు ప్రకటన చేయనున్న నేపథ్యంలో ఇన్వెస్టర్లు అప్రమత్తంగా వ్యవహరించి ఆయా కారణాలతో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సెన్సెక్స్ నుంచి ఎక్కువగా అమ్మకాలకు దిగడంతో సుమారుగా 7 లక్షల కోట్లకు పైగా ఆవిరైపోయింది. టుడే మోస్ట్ హైలైట్స్గా, మోస్ట్ టాప్ గెయినర్స్గా CG Power, Indus, Siemens India, Canara Bank మరియు బజాజ్ ఫైనాన్స్గా ఉన్నాయి. టాప్ లూజర్స్గా ఏషియన్ పెయింట్స్ మరియు టెక్ మహీంద్రా, విప్రో అండ్ టాటా మోటార్స్గా ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇంట్రాడేలో సెన్సెక్స్ 85,624 పాయింట్ల వద్ద నష్టాలను చూసి ట్రేడింగ్ మొదలుపెట్టింది. ఏ సమయంలోనూ కూడా కోలుకునే పరిస్థితి లేదు. రోజంతా నష్టాల్లోనే ఉంది. ఒక దశలో మరి దాని రెసిస్టెన్స్ పవర్ కూడా కోల్పోయి చివరకు 610 పాయింట్ల నష్టాలతో 85,102 వద్ద స్థిరపడింది. దీనికి ముఖ్య కారణం డాలర్తో పోలిస్తే రూపాయి విలువ 90.9 స్థాయికి దిగజారిపోయింది. ఇక సెన్సెక్స్లో 30 ఇండెక్స్లో టెక్ మహీంద్రా, రిలయన్స్, హెచ్డిఎఫ్సి మినహా అన్ని కంపెనీ షేర్లు కూడా భారీ నష్టాలనే చవిచూశాయి. అమెరికా ఫెడ్ రేట్ వల్ల డిసెంబర్ 10వ తేదీన ప్రకటించే అవకాశం ఉంది. దీనికి తోడు ఈసారి 25 బేసిక్ పాయింట్ల మేర కోత విధించే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అలాగే భారతీయ స్టాక్ మార్కెట్లు ఎక్కువగా విదేశీ ఇన్వెస్టర్లు అమ్మకాలు చేపడుతున్నారు. డిసెంబర్ 5వ తేదీన సుమారుగా 4,300 కోట్లు పైగా వెనక్కి తీసుకున్నారు. డిసెంబర్ నెలలోనే ఈ ఒక్క వారం రోజుల్లోనే సుమారుగా 6,584 కోట్ల విలువైన స్టాక్స్ను అమ్మకాలుగా జరిపినట్లు సమాచారం. ఇది ఇలా ఉంటే దేశీయ స్టాక్ మార్కెట్లు సోమవారం సెషన్లో కూడా కొంతమేరకు నష్టాలను చవిచూసిన ట్రెంట్ షేర్ మాత్రం ఏ దశలోనూ కూడా కోలుకునే స్థాయిలో లేకుండా పోయింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు ఎప్పుడూ కూడా రిస్క్కు లోబడే ఉంటాయి. ఇక్కడ ఒక స్టాక్ మాత్రం ఎందుకు పెరుగుతుందో, ఎందుకు పడుతుందో గల కారణాలు తెలుసుకోవాల్సి ఉంది. కొన్ని చిన్న కంపెనీలు వాటి నుంచి వచ్చే త్రైమాసిక ఫలితాల మీద ఆధారపడి ఉంటాయి. ఆ ఫలితాలు ప్రకటించిన సమయంలో ఏదైనా డీల్స్ లేదా భవిష్యత్తు వ్యూహాలకు సంబంధించిన ప్రకటనలు చేసినప్పుడు కూడా స్టాక్ మార్కెట్లో ఒక భారీ స్థాయిలో కదలికలు మరియు తీవ్ర ప్రభావం చూపిస్తాయి. ఇప్పుడు ఒక దిగ్గజ స్టాక్ అయిన టాటా గ్రూప్కు చెందిన స్టాక్ ఇలానే జరుగుతుంది. సోమవారం సెషన్లో భారత్ స్టాక్ మార్కెట్లో మంచి లాభాలతో ట్రేడ్ అవుతున్న ఈ స్టాక్ మాత్రం ఎందుకు నెగిటివ్గా ట్రేడ్ అవుతుందో అర్థం కావటం లేదు. అదే ఫ్యాషన్ అండ్ టెక్స్టైల్ రిటైల్గా ఉన్న ట్రెంట్ లిమిటెడ్. కిందటి సెషన్లో అనగా నవంబర్ 7వ తారీఖు శుక్రవారం 4,627 వద్ద ముగియగా దాదాపు 1%కి పైగా నష్టంతో 4,568 వద్ద ఓపెన్ అయింది. అక్కడితో ఆగకుండా వరుసగా పతనాలు అవుతూనే ఉంది. ఈ క్రమంలోనే ఇంట్రాడేలో ఏకంగా 7.80%కి తగ్గిపోయి 4,268 వద్ద సెషన్ కనిష్టానికి తగ్గిపోయింది. ప్రస్తుతానికి ఈ స్టాక్ 52 వీక్ ధర ఇవాళ నమోదు కావడంతో 52 వీక్లో ధర వద్ద కొనసాగుతూ ఉంది. అక్కడి నుంచి భారీగా పడుతూ వస్తుందని చెప్పవచ్చు. కొంతకాలంగా ఇక్కడ విపరీతమైన షేర్ల అమ్మకాలు జరుగుతున్నాయని ముఖ్యంగా విశ్లేషకులు సైతం అంచనాలు వేస్తున్నారు. కంపెనీ మార్కెట్ విలువ 1.52 లక్షల కోట్లుగా ఉంది. టాటా గ్రూప్స్ స్టాక్స్ గత కొంతకాలంగా భారీ పతనం అవుతున్నాయనే చెప్పవచ్చు. ఇందులో Tata investment, Tata technologies, Tata Motors మరియు టాటా స్టీల్స్ కూడా ఈ జాబితాలో ఉన్నాయి. Thank you for watching. ఈ వీడియోపై మీ కామెంట్స్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.